ఉదాహరణ కావూరు సాంబశివరావు గారే ఈ రోజుకి పాలిటెక్నిక్ కాలేజీ చెప్పారు, ఆయన చేసేసి వెళ్ళిపోయారు, ఎంపీగా ఉన్నారు, పార్లమెంట్ హాల్లో కూర్చున్నారు. ఈ రోజుకైనా పార్లమెంటేరియన్గా నాకు తెలిసి ఆయన ఇంకా పెన్షన్ తీసుకుంటా ఉంటారు, పెన్షన్ తీసుకుంటా ఉంటారు ఆయన. కానీ ఇక్కడ మనం ఈరోజు ఒక పెన్షన్, ఒక బీద పెన్షన్ మనం ఇంకా బాధపడతా ఉన్నాం. నేను అలాంటి వ్యక్తిని కాదు, నేను చాలా బాధ్యతతో వచ్చాను ఇక్కడికి రాజకీయాల్లోకి. నాకు పోటీ చేయడం చాలా చిన్నది. 2014లో ఎందుకు పోటీ చేయలేదంటే నాకు ఒక కుటుంబాన్ని నడపడమే ఇంటి పెద్దకి చాలా కష్టం. అలాంటిది ఇన్ని కోట్ల మంది జీవితాల్ని ప్రభావితం చేసే రాజకీయాల్లో అర్థం చేసుకోవడానికి అనుభవం కావాలి. 2007 నుంచి ఇప్పటికి దాదాపు దశాబ్దం అనుభవం, రెండు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. ఇది మూడో ఎన్నికలు రాబోతుంది మనకి 2019కి. నేను అనుభవంతో అడుగుతున్నాను మిమ్మల్ని, జనసేన పార్టీకి ఓటేయండి. మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకొని జనసేన పార్టీకి ఓట్లేయండి. ఇది కష్టం. మీరు ఓట్లు వేయించుకో, మీ ఓటర్స్ని, మీ ఓటర్ ఐడిని రిజిస్టర్ చేయించుకోండి, ఓటర్గా రిజిస్టర్ చేయించుకోండి. ఎందుకంటే అక్టోబర్ 2 నుంచి 30 దాకా జనవరిలో కూడా మీకు 18 ఏళ్ళు నిండితే అంటే ఇప్పుడు కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి నా మాట విని నా మీద ప్రేమున్న అభిమానం, అరుపులు కేకలు వద్దు, సంతోషం. ఇందాక చెప్తా ఉన్నా, మీ అరుపులు కేకల్ని నేనంతగా ప్రేమించే వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. నేను అంత ఇష్టం నాకు మీరంటే. అందుకని నేను కోరుకుంటుంది కూడా ఓటు రిజిస్టర్ చేయించుకోండి. కేవలం అరుపులు కేకలతో మార్పులు రావు, అరుపులు కేకలతో ముఖ్యమంత్రులు అవ్వలేం. కానీ మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకొని ఓట్లు జనసేన పార్టీకి గుద్దితే అప్పుడు మార్పు వస్తుంది. అలాగే మీరు మేనిఫెస్టో తెలుసు, నేను ఒక్క కులాన్ని బేస్ చేసుకొని రాజకీయాలకు రాలా. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు సవ్యంగా ఉండాలి. నేను దేశ ప్రయోజనాలను కోరుకునేవాడిని, ప్రాంతీయ అసమానతలను అర్థం చేసుకునేవాడిని, మన గిరిజన సంస్కృతుల దగ్గర నుంచి అన్ని సంస్కృతుల్ని ప్రేమించేవాడిని. వీటన్నిటిని దృష్టిలో పెట్టి జనసేన సిద్ధాంతాలను పెట్టాను. అలాగే మన మేనిఫెస్టోలో